Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే విడుదల అవుతున్న విషయం అందరికీ తెలిసిందే కదా. సో రేపటి రోజున మనకైతే 23వ తారీఖున జూన్ నెలలో వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఏ జిల్లాలో వచ్చేసి రైతుల ఖాతాలో ముందుగా డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా జమ అవుతున్నాయి వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి రైతన్నలు ఒక్కసారి మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటే మాత్రం వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఎకరానికి 7,500 అయితే కొంతమంది అయితే చెప్తున్నారు కదా, మరి కొంతమందికి అయితే 6,000 రూపాయలు అయితే వచ్చింది అంటున్నారు. సో వాళ్ళ పరిస్థితి అంటే చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో రైతు భరోసా గురించి ఇప్పటికే చాలామంది ఆలోచన చేస్తూనే ఉన్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారి చాలా రోజులు అయినా సరే డబ్బులు ఎందుకు ఇవ్వట్లేదని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ సమాధానంగా వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారంటే, గతంలో కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో ఆపడం అయితే జరిగింది. ఇప్పుడు అలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే అందజేస్తున్నట్టు మనకైతే ఈ రోజు నుంచి చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అనేది ప్రత్యేకంగా ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటిదాకా మనలో చాలామంది రైతులకైతే డబ్బులు అనేది రావడం అయితే జరిగింది. సో మనందరికీ తెలిసిన విధంగా చూసుకుంటే ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 36,000 రూపాయలు అంటే మామూలు విషయమే కాదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. సో ఇప్పటివరకు అయితే మన తెలంగాణలో 5 ఎకరాల వరకు అయితే పొందారు కదా. సో ఈ రోజున కూడా వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి 6 ఎకరాలు వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి అన్ని జిల్లాలో ఉన్న రైతులు అయితే డబ్బులు అయితే వస్తాయి. దాదాపుగా 11 లక్షల మంది ఉన్నారు. సో వీళ్ళందరి కోసం వచ్చే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ మధ్య కాలంలో వచ్చేసి చాలామంది 7,500 చెప్తున్నారు కదా. సో 7,500 వచ్చేసి ఆర్థికంగా వచ్చేసి మన రాష్ట్రం ఓకే అనుకుంటే మాత్రమే ఇస్తారట. ఎందుకంటే లో బడ్జెట్ వల్ల వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే కొంచెం డబ్బులు అయితే తగ్గిస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇటు ఆసరా పెన్షన్దారులకి అలాగే ఇటు రైతులకి అయితే తగ్గి తగ్గి చాలా వరకు అయితే ఇస్తున్నారు. కాబట్టి సో ఇచ్చినా చాలా సంతోషం అని చాలామంది రైతులు తీసుకునే వాళ్ళు అయితే ఉంటున్నారండి. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులు అయితే చాలా వెనుకబడి అయితే ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం తరపున ఏదైతే సాయం అయితే అందుతుందో గత ప్రభుత్వం నుంచి ఆ విధంగా అయితే చాలా రైతులు అయితే కోరుకుంటున్నారు. కాబట్టి సో అదే విధంగా డబ్బులు కూడా ఈ ప్రభుత్వం అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఓకేనా? సో రేపటి రోజున మీరైతే సోమవారం రోజున ఎంతమంది అయితే పొందుతున్నారో ఒకసారి వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ రూపంలో చెప్పండి. 6 ఎకరాలు కలిగిన రైతులు అయితే తప్పకుండా డబ్బులు అయితే పడుతున్నాయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.